మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తన కెరియర్ లో ప్రతిష్టాత్మక పాత్రల్లో ఒకటిగా నిలిచే పెద్దితో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. చరణ్ పరిశ్రమలో పద్దెనిమిదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్ది సినిమా నుంచి స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇక ఈ పోస్టర్ చరణ్ ని అద్భుతమైన మాస్ ఇంటెన్స్ లుక్ లో ప్రజెంట్ చేస్తోంది. రైల్వే ట్రాక్ పై ఒంటరిగా నిలబడి భుజంపై బ్యాక్ ప్యాక్ వేసుకొని వేళ్ల మధ్య బీడీతో చరణ్ మాస్ వైబ్ అద్దరిపోయింది. ఈ పోస్టర్ ఓ లేయర్ మాత్రమే. సినిమాలో చరణ్ డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నారు. ప్రతి లుక్ వెనుక ఎమోషన్ పీక్ లో ఉండబోతోంది. పాత్ర కోసం ఆయన చేసిన physical transformation, intense preparation, immersive training ఆయన డెడికేషన్ కి నిదర్శనం. ఇక పెద్ది మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ కాబోతోంది.